ఓకే.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నిన్న వైసిపి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము అంటే తెలుగుదేశం కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరైతే వారు వాళ్ళ అదే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని ఏదో విమర్శించామని, అదేవిధంగా ప్రకాష్ గారిని విమర్శించామని చెబుతున్నారు వాళ్ళు. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించలేదు. వాళ్ళ పీపీపీ విధానంలో ఏదైతే ఉందో వాళ్ళు చేసిన సంతకాల సేకరణ గురించే మేము మాట్లాడడం జరిగింది. అది కూడా ఒక దేవాలయం లాంటి విద్యాలయం దగ్గర ఈ విధానం తీసుకోవడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు సమంజసం అన్న దాని మీద మేము చెప్పడం జరిగింది. తప్పించి మేము ఎవరినే కూడా వ్యక్తిగతంగా కానీ ఇంకో విధంగా కానీ ఎవరినే కూడా మేము విమర్శించదలుచుకోలేదు. ఆ విధానం మా తెలుగుదేశం పార్టీలో కూడా ఉండదు. ఇకపోతే ఈ పీపీపీ విధానం అన్నది వాళ్ళు తప్పు అని చెప్తున్నారు వాళ్ళు. సరే, అదే వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ పార్టీ ఇదవ్వచ్చు. ఇప్పుడు వీళ్ళు ఒక 17 మెడికల్ కాలేజీలు అంటున్నారు. ఒక 5 కట్టారో లేకపోతే 3 కట్టారో, ఏం జరిగినాయో జరిగినాయి. ఇప్పుడు మిగిలిన మెడికల్ కాలేజీ వాళ్ళు ఎందుకు పూర్తి చేయలేకపోయారు మొదట? అది ఒకటి. నేను మొన్న కూడా అదే ప్రశ్న వేశాను, కానీ జరగలేదు. సరే, ఇప్పుడు వచ్చిన దాంట్లో మేము పీపీపీ విధానానికి వెళ్తా ఉంటున్నాం. దీంట్లో ఏది కూడా ఎవరి సొంతమో అయిపోదు అది కాలేజీ అన్నది. ఈ పీపీపీ విధానం అన్నది ప్రైవేటు ఇది భాగస్వామ్యం అన్నది ఈ రోజు కొత్తగా జరుగుతుంది కాదు. పూర్వం నుంచి కూడా ఎయిర్పోర్ట్లు అవ్వచ్చు, మెట్రోలు అవ్వచ్చు, అదేవిధంగా మీకు సంథింగ్ ఇలాగా పోర్ట్లు అవ్వచ్చు, ఇలాగ కొన్ని అన్నీ కూడా అంటే నేషనల్ హైవేలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రైవేటు భాగస్వామ్యంతో ఇప్పటికీ నడుస్తున్నాయి, ఇప్పటికీ కూడా నడుస్తున్నాయి. దాంతోపాటు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈయన పీపీపీ విధానాన్ని వ్యతిరేకించేస్తానంటున్నాడు ఈయన. సరే, మంచిదే. నిన్నగాక మొన్న ఈయన కృష్ణపట్నం పోర్ట్ అవ్వచ్చు, అదేవిధంగా ఈ పోర్ట్లు ఉన్నాయి కదా, ఆ పోర్ట్లు ఎవరికి ఇచ్చేసాడు ఈయన, ఎవరికి అమ్మాడు ఈయన మొదట? అది ఈయన మొదట గ్రహించుకోవాలి. ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకంటే ఇది 33 సంవత్సరాల లీజులో ఉంటుంది పీపీపీ విధానం అన్నది. దాంట్లో ఏంటంటే ఒక షరతులు ఉంటాయి, కండిషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈయన కూడా ఏంటంటే ఈ 17 మెడికల్ కాలేజీలు పెడతంలో ఈయన కూడా ఒక 25% ఏదైతే ఉందో ఫీజు వసూలు చేసుకునే విధానంగానే పెట్టాడు ఈయన కూడా. అంటే అందులో ఒక 15,000 అవ్వచ్చు, 12 లక్షలు అవ్వచ్చు, ఇలాగ కొన్ని విధానాలు ఉన్నాయి. దీన్ని మళ్ళీ ఈ పీపీపీ విధానాల్లో కూడా ఏం మార్చలేదు, సేమ్ అదే పద్ధతుల్లో కంటిన్యూ చేస్తా. దాంతోపాటు ఇంకా ఇప్పుడు 12 లక్షలు ఉన్నది 10 లక్షలు తీసుకురావడం జరిగింది. ఎన్ఆర్ఐ కోటా అనేది పెంచడం ఏదో జరిగింది సమస్య.
ఆ కోణాల్లో రకరకాలుగా జరిగినాయి తప్పించి ఈ పీపీపీ విధానం అన్నది ఏ విధంగా మరి ఆయన తప్పు అని భావిస్తున్నాడో, ఏ విధంగా జనాల్లో తీసుకెళ్తున్నారు అన్నది మనకు తెలియదు. ఇంకో విషయం మనం చెప్పుకోవాల్సి వస్తే, ఈ అసలు ప్రైవేటు భాగస్వామ్యానికి అసలు ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, ఓకే. మరి ప్రైవేట్ కాలేజెస్ ఎలా వచ్చినాయి ఇప్పుడు? అది పూర్వం గతం కూడా కొంతమంది నాయకులు ఇచ్చినాయే కదా ప్రైవేట్ కాలేజెస్, అంటే ప్రైవేట్ వాళ్ళ చేతులకి ఇస్తున్నారు. ఇప్పుడు గతం మనం ఇంకోటి విషయం మాట్లాడుకుంటే, మీ తండ్రి గారైన వైఎస్ జగన్మోహన్ సారీ ఇంకా అది కాకపోయినా ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ ఏం చేస్తున్నారు మీరు? ఆరోగ్యశ్రీ ఈ డబ్బు ఎక్కడ పోతుంది? ప్రైవేట్ భాగస్వామ్యానికి పోవట్లేదా? ప్రైవేట్ భాగస్వామ్యానికి పోతుందంటే ఇది కూడా సంక్షేమంలో కూడా పీపీపీ విధానం అమలు అవుతున్నట్టే కదా. సంక్షేమంలో కూడా పీపీపీ విధానం అమలు అవుతున్నట్టే కదా. దీన్ని మీరు కూడా గతంలో రన్ చేశారు కదా. రన్ చేశారంటే మీరు కూడా పీపీపీ విధానాన్ని ఒప్పుకున్నట్టే కదా. అంటే ఈ కోణంలో నేను చెప్పేది అయితే ఏ కోణంలో చూసుకున్నా పీపీపీ విధానం అన్నది తప్పని మీరు భావిస్తున్నారేమో కానీ చాలామంది వర్గాలు దీనికి పాజిటివ్గానే ఉన్నాయి. దాని మీద ఏంటంటే దానికి కొన్ని షరతులు విధానాలు ఎలాగా గవర్నమెంట్ పెడద్ది, ఆ కోణంలో నడుస్తుంది. దాని మీద ఏంటంటే కొంచెం మీరు ఆలోచించి ఇది వేరే విధంగా రంగు పులుగుదాం అనుకుంటున్నారు. కానీ ఏంటంటే మీరు గతం జరిగిన వ్యవహారం అన్నది 5 సంవత్సరాలు మీ పాలన అన్న దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అది జనం ఎలాగో చూసారో దానికి తగిన శాస్తి మీకు చూపించేశారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జరిగేదానికి మీరు సహకరించండి, అంతేగాని విమర్శించొద్దు. ఎందుకంటే మీ ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీ కూడా అదే. మీరు కొత్తగా ఏంటంటే పీపీ విధానం నువ్వు భూతద్దంలో చూపిస్తున్నారు అంతే. అంతేగాని ఇదేమి నా పర్సనల్గా నాకు అనిపించేది ఏంటంటే ఇది మంచి పద్ధతి, అదేవిధంగా మా పార్టీ తీసుకున్న స్టాండ్ బాగుంది అని నేను భావిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన విధ్వంసకరమైన పాలనని గాడిలో పెట్టే ఉద్దేశంతో అనేక రకరకాల సంస్కరణలు తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం వాటిలో భాగంగానే ఈ పీపీపీ అనేది ఒక్క మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లోని కర్ణాటక కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో ఇది ఆల్రెడీ మెడికల్ కాలేజీ విషయంలో అమలవుతూ ఉంది. ఒక మెడికల్ కాలేజీలే కాదు, రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లోని ఈ పీపీపీ విధానం అనేది ఎప్పటి నుంచో అమల్లో ఉంది. ఒక జూనియర్ కాలేజీలు తీసుకున్నా, ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకున్నా, వేరే ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానీ లేదా రహదారుల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పీపీపీ విధానం అమలవుతుంది. గత ప్రభుత్వంలో మీరు మెడికల్ కాలేజీలకి మొత్తం మెడికల్ కాలేజీలన్నీ మేమే తీసుకొచ్చాం, మేమే కట్టించామనే పద్ధతిలో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు అవన్నీ ఏ రకంగా ఉన్నాయో వాటిని చూస్తే ఈరోజు అందరికీ అర్థమవుతుంది. త్వరితగతిని పేదవారికి లేదా మధ్యతరగతి వారికి, విద్యార్థులకి ఇమ్మీడియట్గా వైద్య విద్య అందుబాటులోకి రావాలని కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ పీపీ విధానాన్ని తీసుకొచ్చి, ఎందుకంటే ప్రభుత్వం అనేది ఒక పక్కన సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి. ప్రభుత్వం ఇప్పుడు మీరు చేసిన విధ్వంసకరమైన పాలనకి నిధుల కొరత ఏర్పడిన కారణంగా దీనికి పూర్తిగా ప్రైవేటైజేషన్ కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో, అంటే బిల్డింగ్లన్నీ ప్రభుత్వమే స్థలం అంతా ప్రభుత్వమే కడుతుంది. దాని మీద యాజమాన్య పర్యవేక్షణ అంతా ప్రభుత్వానికి ఉంటుంది. కేవలం అభివృద్ధి, దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఒక ఫ్యాకల్టీకి మాత్రమే ప్రైవేటైజేషన్కి అవకాశం ఉంటుంది. దాన్ని పీపీపీ అంటారు. అదేదో పీపీపీ అనేది ఒక నేరంగా దాన్ని మీరు ప్రజల్లో తీసుకెళ్ళి, ఎందుకంటే మీరు ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి కోటి సంతకాలు చేయిస్తున్నారు. ఆ కోటి సంతకాల్లో నిజంగా చదువుకు రాని వాళ్ళు ఒక సంతకం పెట్టామంటే పెడతారు. దానికి ఏమి ఇదంతా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, లేకపోతే విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నారు, గుళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, బళ్ళు దగ్గరికి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకమైన చర్యలు చేశారో అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ మీరు పట్టించుకోకుండా కేవలం ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాలని చెప్పి దీన్ని ఏదో వేరేగా తప్పుడు మార్గంలో తీసుకెళ్ళి దీన్ని ప్రజల్లో మీరు ఏదో మెప్పు పొందాలని ప్రయత్నిస్తే మీరు ఖచ్చితంగా జీరోలు అవుతారు. నిన్న కూడా కూటమి నాయకులు అందరూ ఓ ఇది పీపీపీ అన్నది పూర్తిగా విరుద్ధమని, లేకపోతే పేదలకి ఏ రకంగా మేలు జరగదని విమర్శిస్తూ ఉన్నారు. వాళ్ళకి అసలు పూర్తిగా అర్థమవుతుందా? అసలు ఈ పీపీపీ గురించి పూర్తిగా అధ్యయనం చేయండి, అప్పుడు మీరు సంతకాలు చేయించండి. ఎందుకంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో అడగండి. ఈరోజు ఏదైనా ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటేనే అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్తో దీన్ని ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి అందులో మంచి మంచి ఫ్యాకల్టీని కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇదంతా పూర్తిగా ప్రభుత్వ దాంతో సాధ్యం కాదు. అందుకని ఈ పీపీపీ విధానం వల్ల మెరుగైన వైద్యం అందుతుంది, అలాగే ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంటుంది, అలాగే మంచి మంచి ఫ్యాకల్టీ ఉండి విద్యార్థులకు మంచి విద్య అందుతుందని సదుద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అప్పుడు మీకు ఓ మంచి పేరన్న వస్తుంది. అంతే తప్పితే అభివృద్ధిని అడ్డుకునే విధంగా ఇటువంటి చర్యలు చేస్తే మీకు మళ్ళా తిరిగి తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.